నమస్కారం మిత్రులారా, మీరు ఊహించండి, రాత్రులు మీ నిద్రను దోచిన ఆందోళన, మీకు ఒంటరితనాన్ని అనుభవింపచేసిన భయం, మీ గుండెల్లో భారంగా మారిన గందరగోళం ఒకరోజు కవి మీ అతిపెద్ద బలంగా మారితే, మీ నుండి ఎనుపుకొని దోచిన ప్రశ్నలకు సమాధానం బయటకి కాదు, మీ లొంగిపోవడంలో దాగి ఉందని ఊహించండి. ఇప్పుడు ఏదీ అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదని, పోరాడాల్సిన అవసరం లేదని, ఈ జీవితాన్ని సంభాషించాల్సిన అవసరం లేదని నేను చెప్పినట్లయితే, ఇప్పుడు నీవు చేయాల్సిన ఒకే ఒక్క పనేంటంటే సమర్పించడం. అవును, నీ భయాలని, నీ ఆందోళనల్ని, నీ నియంత్రణలో లేని ప్రతి విషయాన్ని విశ్వానికి అప్పగించడం. ఎందుకంటే నీవు వదిలేసినప్పుడు విశ్వం నిన్ను పట్టుకుంది, నీవు లొంగిపోయినప్పుడు విశ్వం నీకోసం మార్గం సృష్టించింది. మరియు ఆ సమర్పణ తరువాత వచ్చేదే దానిని ప్రజలు తరచు అద్భుతం అంటారు. కాని వాస్తవంగా అది నీ నమ్మకం యొక్క ఫలితం. కాబట్టి ఈరోజు రండి, విశ్వంతో ఒక కొత్త సంబంధాన్ని సృష్టిద్దాం. ఇక్కడ మనం ప్రతీదీ నియంత్రించడం మానేసి నమ్మకాన్ని ప్రారంభిస్తాం. ఎందుకంటే ఈ రోజు నుండి నీ ఆందోళన నీది కాదు, అది విశ్వం యొక్క బాధ్యత. మరియు విశ్వం ఎప్పుడూ ఎవరి బాధ్యతనో అసంపూర్తిగా వదిలిపెట్టదు. 2. ఆందోళన ఎందుకు ఉంటుంది? సైన్స్ మరియు భావోద్వేగ సత్యం. ఆందోళన అనే పదం వినగానే గుండెలో ఏదో బిగుసుకుపోతుంది, మనసు భారంగా అనిపిస్తుంది, లోపల ఏదో అదృశ్య గందరగోళం ప్రారంభమైనట్లు అనిపిస్తుంది. కాని ఎప్పుడైనా ఆలోచించి చూసేవా ఆందోళన ఎందుకు ఉంటుందో? అది నిజమైన ప్రమాదమా, లేక మన మనసు దాన్ని సృష్టించి చూపిస్తుందా? సత్యమేంటంటే మన మెదడు మన అతిపెద్ద బలం. అదే అర్థం చేసుకోకపోతే అది మన అతిపెద్ద బలహీనత కూడా అవుతుంది. మెదడు యొక్క ఒకే ఒక్క పాత్ర ఏంటంటే నిన్ను కాపాడడం. కానీ ఎటువంటి తక్షణ ప్రమాదం కనిపించనప్పుడు అది ఊహల్లో ప్రమాదాలను సృష్టించడం ప్రారంభిస్తుంది. ఇంకా జరగని భవిష్యత్తు యొక్క చిత్రాలను రూపొందిస్తుంది. కానీ అవి చాలా నిజమైనవిగా కనిపిస్తాయి. దానితో నీవు భయపడడం ప్రారంభిస్తావు, ఇప్పుడే అంతా పాడైపోతుందని. మెదడు అతి చిన్న సమస్యను 10 రెట్లు పెద్దదిగా చూపిస్తుంది, దానిని విస్తరిస్తుంది, అతిశయోక్తి చేస్తుంది. మరియు నీ నాడా వ్యవస్థ ఏదో చాలా ఘోరంగా జరగబోతుందని నమ్ముతుంది. ఇప్పుడు సైన్స్ ఏమిటి చెప్తుందో చూద్దాం. నీవు ఆందోళన చెందినప్పుడల్లా నీ శరీరం పోరాటం లేదా ఫ్లైట్ మోడ్లోకి వెళుతుంది. కార్టిసాల్ మరియు అడ్రినలిన్ అనే రెండు ప్రధాన ఒత్తిడి హార్మోన్లు వేగంగా రక్తంలోకి వ్యాపిస్తాయి. దీని పరిణామమేంటంటే నీ గుండె గట్టిగా కొట్టుకుంటుంది, శ్వాసలు తగ్గుతాయి, మెదడు స్పష్టత తగ్గుతుంది మరియు నిర్ణయం తీసుకోగల సామర్థ్యం నెమ్మదిస్తుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే శరీరం ఏదో ప్రమాదముందని భావిస్తుంది, అయితే వాస్తవంగా ఏమీ జరగడం లేదు. ఇప్పుడు ఆలోచించు, ప్రతిరోజు, ప్రతి వారం నీవు ఈ స్థితిలో జీవిస్తే నీవు సృజనాత్మకతను అనుభవించలేవు, సహజ జ్ఞానాన్ని అనుభవించలేవు, లోపల శాంతిని అనుభవించలేవు. మరియు అతి ముఖ్యమైన విషయమేంటంటే నీవు నీ ఆధ్యాత్మిక బుద్ధితో సంబంధం కోల్పోతావు. విశ్వంతో సంబంధం కలిగించే ఆసక్తి, ఆ సహజ జ్ఞానం ఆగిపోతుంది. నీవు ఆలోచించలేవు, అనుభవించలేవు, కేవలం బ్రతకడానికే జీవిస్తావు. కానీ విశ్వం అది కోరుకోదు. విశ్వం నీవు ప్రవాహంలో జీవించాలని కోరుకుంటుంది. అక్కడ ప్రతిదీ సహజంగా ఉంటుంది. భయం కారణంగా నీవు ప్రతిస్పందించకుండా నమ్మకం కారణంగా స్పందించాలి. విశ్వం నీవు ప్రతి శ్వాసతో స్థిరంగా ఉండాలని, ప్రతి క్షణంతో సమన్వయంలో ఉండాలని మరియు నీ ఉన్నత స్పందన ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ చేయాలని కోరుకుంటుంది. కానీ ఆందోళన వచ్చినప్పుడు ఇవన్నీ మసకబడిపోతాయి మరియు మొదటిగా కోల్పోయేది శాంతి. కాబట్టి తదుపరిసారి ఆందోళన ఉద్భవించినప్పుడు, గుండె వేగంగా కొట్టుకుంటున్నప్పుడు మనసు ఏమవుతుంది? అక్కడే ఆగిపోయి నీతో నీవు చెప్పుకో, ఏమి జరిగినా విశ్వమిష్ట ప్రకారం జరుగుతుంది. నేను ఆందోళన చెందను, నమ్మకం చేస్తాను. ఇక్కడి నుండే నీవు స్వస్థత పొందడం ప్రారంభమవుతుంది. ఇక్కడి నుండే అద్భుతాలు జన్మిస్తాయి. 3. నీవు వదిలేసినప్పుడు విశ్వం నిన్ను పట్టుకుంటుంది. ఇప్పుడు ఆ మలుపు గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మనిషి ప్రతీదీ వదిలేస్తాడు. ఓడిపోయినందుకు కాదు, తనను తాను సంభాళించుకోవాల్సిన అవసరం లేదని, తనను తాను సంభాషించుకోవాల్సిన అవసరం లేదని అర్థం చేసుకున్నప్పుడు విశ్వం సంభాషిస్తుంది. చూడు, మనందరికీ నియంత్రణ స్వభావం ఇష్టం. ప్రతిదీ మన ప్రణాళిక ప్రకారం జరగాలి. ఎటువంటి అనుకోని మలుపు రాకూడదు, ఎటువంటి బాధ రాకూడదు, మనం సురక్షితంగా ఉండాలి. కానీ ఈ కోరిక ఎక్కువైనప్పుడు మనం విశ్వం యొక్క ప్రవాహం ముందు గోడగా మారుతాం. మరి అప్పుడు విశ్వం చెప్తుంది, నీవు ప్రతీదీ నీవే చేయాలనుకుంటున్నావు కాబట్టి నేను దూరంగా ఉంటాను. ఎందుకంటే విశ్వం తనను తాను ఇచ్చేది తనను విశ్వానికి అప్పగించిన వారికి మాత్రమే. ఇప్పుడు నీవు ఆలోచించు, నియంత్రణ ద్వారా నీవు ప్రతీదీ సాధించావా, లేక అలిసిపోయి ఇప్పుడు నీవే సంభాళించు విశ్వం అని చెప్పినప్పుడు ఏదో కొట్టటి ప్రారంభమైంది. నియంత్రణను వదిలేయడం బలహీనత కాదు, అది అత్యంత పవిత్రమైన శక్తి. ఎందుకంటే ఈ ప్రపంచంలో వదిలేయడానికి అత్యంత ధైర్యం అవసరం. ముందు చీకటి ఉన్నప్పుడు కూడా నాకు మార్గం కనిపించడం లేదు, అయినా నేను నడుస్తాను, ఎందుకంటే విశ్వం నా చెయ్యి పట్టుకుంది అని చెప్పడమే ఇది సమర్పణ. నీవు నియంత్రణను వదిలేసినప్పుడు విశ్వం ప్రవేశిస్తుంది. నీవు గట్టిగా పట్టుకున్న దాన్ని విశ్వం మెరుగుపరచదు, ఎందుకంటే నీ దృష్టి మూసుకుంది. కానీ నీవు వదిలేసిన వెంటనే ఆ ద్వారాలు తెరుచుకుంటాయి. నీవు ఊహించని దాని గురించి విశ్వం నిన్ను అప్పుడు పట్టుకుంటుంది. నీవు మోకాళ్ల మీద కూర్చుని ఇప్పుడే నీవు మార్గం సృష్టించని చెప్పినప్పుడు ఆ క్షణంలో అహం విరిగిపోతుంది, నియంత్రణ పడిపోతుంది. అక్కడే ఒక దివ్య భాగస్వామ్యం ప్రారంభమవుతుంది.
ఇప్పుడు విశ్వం నీతో కలిసి నడవడమే కాదు, నీకోసం నడవడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే నీవు ఒంటరిగా లేవు. ఇప్పుడు విశ్వం నీతో కలిసి నడుస్తుంది. గుర్తుపెట్టుకో, వదిలేయగలిగిన వాడే మాత్రమే పొందగలడు. మరి పట్టుకొని కూర్చున్నవాడు కేవలం ఒత్తిడిని మాత్రమే పొందుతాడు. కాబట్టి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకో. నాకు ఏమీ అవసరం లేదు, కేవలం నీ ఇష్టం. నమ్ము, ఆ ఇష్టం నీ ఊహకు మించిన అందంగా ఉంటుంది. 4. విజువలైజేషన్కి అప్పగించే ప్రక్రియ. ఇప్పుడు నీవు ఎక్కడ ఉన్నా కొన్ని క్షణాలు శాంతంగా ఉండు. నీ కళ్లను మూసుకొని ఒక లోతైన గాఢమైన శ్వాస తీసుకో. ఈ శ్వాస నీ లోపలి ఒత్తిడిని నెమ్మదిగా బయటకు తీస్తుందని అనుభవించు. ఇప్పుడు నీ మనస్సు యొక్క కళ్లతో చూడు. నీ ఒక శాంతమైన నీలి ఆకాశం కింద నిలబడి ఉన్నావు. చుట్టూ కేవలం నిశ్శబ్దం మాత్రమే ఉంది. మరియు నీ లోపల ఏదో చాలా భారంగా అనిపిస్తుంది. అదే ఆందోళన. ఇప్పుడు ఊహించు, నీ లోపల ఉన్న ఈ ఆందోళన ఒక నీలిరంగు మెరసే శక్తిగా మారుతుంది. ప్రతి భయం, ప్రతి సురక్షిత లేని భావం, ప్రతి చెప్పలేని బాధ ఇప్పుడు నీలిరంగు కాంతిరూపం తీసుకుంటుంది. ఇప్పుడు చూడు, ఈ నీలి శక్తి నీ హృదయం నుండి బయటకు వచ్చి నెమ్మదిగా ఆకాశం వైపు ఎగురుతుంది. ఈ శక్తి ఎగురుతున్న కొద్దీ నీ మనస్సు తేలుకవుతుంది, నీ శరీరం శాంతం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఆ నీలి శక్తిని చూడు, అది ఆకాశంలోకి వెళ్లి విశ్వం యొక్క అనంతరంలో కలిసిపోతుంది. నీవు దాన్ని వదిలేశావు, నీ ఆందోళనను విశ్వానికి అప్పగించావు. ఇప్పుడు ఎటువంటి భయం లేదు, ఎటువంటి గందరగోళం లేదు, కేవలం శాంతి మాత్రమే ఉంది. గాఢమైన, దివ్యమైన, నిర్మలమైన శాంతి. ఇదే ఆ క్షణం. ఇక్కడి నుండి విశ్వం నీకోసం, నీ శ్రేయస్సు కోసం, నీ ఉద్ధరణ కోసం పనిచేయడం ప్రారంభిస్తుంది. 6. విశ్వం యొక్క అతిపెద్ద నియమం. మనం తరచూ ఆలోచిస్తాం, ఈ నియంత్రణను వదిలేస్తే అంతా పాడైపోతుందని. కానీ సత్యమేంటంటే భయపడేవాడు పాడు చేస్తాడు, నమ్మకమున్నవాడు విశ్వానికి బాధ్యత అప్పగిస్తాడు. సమర్పణ నియమం ఇదే చెప్తుంది. నీవు 100% సమర్పించినప్పుడు విశ్వం 100 రెట్లు వేగంగా నీకోసం మార్గాలు తెరిచి ఉంచుతుంది. ఎందుకంటే విశ్వం ఒక విగ్రహం కాదు, ఒక వ్యక్తి కాదు. అది ఒక శక్తి, ఒక చైతన్యం. నీ లోపల స్పందనలపై పనిచేస్తుంది. నీవు భయంతో ఏదైనా కోరిక పంపితే విశ్వం భయాన్ని తిరిగిస్తుంది. నీవు నమ్మకంతో ఒక సంకల్పాన్ని పంపితే విశ్వం అద్భుతాలను తిరిగిస్తుంది. నియంత్రణను వదిలేసినప్పుడు విశ్వం చెప్తుంది, ఇప్పుడు ఈ వ్యక్తి సిద్ధమయ్యాడు, ఇప్పుడు ఇతను నా మీద నమ్మకం ఉంచాడు అని. అప్పుడే నీ జీవితంలో ఆ సంఘటనలు జరుగుతాయి. ఇవి నీకు నీ మీద మరియు విశ్వం మీద అంచెలంచెలుగా నమ్మకాన్ని నేర్పిస్తాయి. కాబట్టి ఆందోళన చెందకండి, కేవలం సమర్పించండి. మీ హృదయంతో పూర్తి భావోద్వేగంతో విశ్వానికి చెప్పండి, ఇప్పుడు నేను దీనికి అప్పగిస్తున్నాను, నీవే సంభాళించు అని. తరువాత చూడు, ప్రతి సమాధానం, ప్రతి అవకాశం, ప్రతి అద్భుతం నీ తలుపు తట్టడం ప్రారంభిస్తాయి.
ఆందోళన విడుదల చేసే దివ్యవాక్యాలు. ఎప్పుడైనా ఆలోచించావా? మన శబ్దాలు కేవలం గాలిలో తేలిపోయే వాక్యాలు కాదు. ఇవి స్పందనలు. ఇవి మనం మొత్తం శక్తి క్షేత్రాన్ని మార్చేస్తాయి. నీవు నేను ఆందోళన నుండి విముక్తుడను అని చెప్పినప్పుడు నీవు విశ్వానికి స్పష్టమైన ఆదేశమిస్తున్నావు. ఇప్పుడు నేను భయం కాక నమ్మకంలో జీవించాలనుకుంటున్నాను అని. ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేదా రాత్రి నిద్రపోయే ముందు ఈ వాక్యాలను పూర్తి నమ్మకంతో, భావోద్వేగంతో పలుకు. నీవు నీ అవచేతన శక్తిని పునఃప్రోగ్రాం చేస్తున్నావు. ఈ రోజు నుండి ప్రతిరోజు ఈ దృఢీకరణలు పలుకు. నేను ఇప్పుడు ఆందోళన నుండి విముక్తుడను. విశ్వన్న ఆందోళనను పూర్తిగా సంభాళిస్తుంది. నేను పూర్తిగా సురక్షితంగా ఉన్నాను. నేను జీవితం యొక్క దివ్య ప్రవాహంలో సాగుతున్నాను. నా కోసం ఉత్తమమైనది సంఘర్షణ లేకుండా నా వైపు వస్తుంది. ఇవి కేవలం శబ్దాలు కాదు. ఇవి విశ్వంతో సంబంధం కలిగించే శక్తివంతమైన తాళాలు. నీవు వీరుడవని పలికిన ప్రతిసారీ నీవు విశ్వానికి స్పష్టమైన సందేశం పంపుతావు. నేను ఇప్పుడు భయం కాక ప్రేమ మరియు నమ్మకంతో జీవిస్తున్నాను అని. మరియు ఈ మార్పే జీవితంలో అతిపెద్ద స్వస్థతకు కారణమవుతుంది. 7. నియంత్రణ యొక్క భ్రమను గుర్తించు. వదిలేయడం ద్వారా ప్రవాహంలో. మనలో చాలామంది అతిపెద్ద భ్రమలో జీవిస్తాం. అదేంటంటే మనం ప్రతీదీ నియంత్రించాలి. మనం భవిష్యత్తును పట్టుకోవాలనుకుంటూ ఇతరుల ఆలోచనలు మార్చాలనుకుంటాం. ప్రతి ఫలితాన్ని మన ప్రణాళిక ప్రకారం రూపొందించాలి అనుకుంటాం. కానీ నీవు ఎప్పుడైనా మేఘాలను నియంత్రించడానికి ప్రయత్నించావా? లేక నదీ ప్రవాహాలను ఆపడానికి
ఆపడానికి ప్రయత్నించావా? లేదు. ఎందుకంటే నదికి దాని సొంత నియమం, దాని సొంత సమయం ఉన్నాయి, దాని సొంత ప్రవాహముందని మనకు తెలుసు. అదేవిధంగా నీ జీవితం కూడా ఒక దివ్య ప్రక్రియ. నీవు దాన్ని ఎంత నియంత్రించడానికి ప్రయత్నిస్తావో అంతగా దాని సహజ వృద్ధిని నీవు అడ్డుకుంటావు. నీవు ఒక విత్తనాన్ని లాగి చెట్టుగా చేయలేవు. ప్రతి విషయాన్ని దాని సమయంలో దాని ప్రవాహంలో పెరగనివ్వాలి. నీవు నియంత్రణ వదిలేసినప్పుడు నీవు నమ్మకం ప్రారంభిస్తావు మరియు నమ్మకంతోనే అద్భుతాలు జరుగుతాయి. విశ్వం నీవుని కోరేది ఒకటే, నీవు ప్రయత్నించు, ఏమీ సరిగ్గా జరగడం లేదు అని ఆలోచిస్తుంది. కాని ఇవే ఆ క్షణాలు ఇక్కడ విశ్వం నీకోసం అత్యంత గాఢంగా పనిచేస్తుంది. ఒక విత్తనం మట్టిలో లోతుగా పాతిపెట్టబడినప్పుడు అది బయట నుండి పూర్తిగా శాంతంగా కనిపిస్తుంది. కాని లోపల దాని జీవితం విస్ఫరణమవుతుంది. దాని రూట్స్ వ్యాపిస్తున్నాయి మరియు నెమ్మదిగా అది ఒక గొప్ప చెట్టుగా మారేందుకు సిద్ధమవుతుంది. అదేవిధంగా నీ జీవితంలో చీకటి ఉన్నప్పుడు అది కేవలం బాహ్య దృష్టికి చీకటిగా ఉంటుంది. లోపల ఎక్కడో ఒక దివ్య బ్లూప్రింట్ రూపొందుతుంది. విశ్వం ఆ బ్లూప్రింట్ను సిద్ధం చేస్తుంది. దాని ద్వారా నీ తదుపరి వాస్తవం జన్మిస్తుంది. అదృశ్య అంటే ఏమీ జరగడం లేదు అని కాదు, అది కేవలం ప్రతీదే జరుగుతోంది, కాని నీ కండ్లు ఇంకా చూడలేని ఒక స్థాయిలో. కాబట్టి తదుపరిసారి గందరగోళం, అనిశ్చిత లేదా భయం అనిపించినప్పుడు నీ హృదయంతో ఇలా చెప్పుకో: చీకటిలో కూడా విశ్వం నాకోసం పనిచేస్తుందని నాకు తెలుసు.
ఈ చీకటి నా సృష్టి యొక్క గర్భం. ఎందుకంటే ప్రతి గొప్ప పరివర్తన చీకటిలో ప్రారంభమవుతుంది. మరియు అదృశ్య స్వరంగ యొక్క ప్రయాణం. పరివర్తన స్వరంగం. ఆందోళన, భయం, అనిశ్చిత ఇవన్నీ కలిసి మనల్ని ఒక సొరంగంలోకి నెట్టివేస్తాయి. అక్కడ చుట్టూ చీకటి మాత్రమే ఉంటుంది. గమ్యం కనిపించదు, మార్గం కనిపించదు, పరిష్కారం కనిపించదు. కాని ఈ స్వరంగం శిక్షలాంటిది కాదు. ఇది ఒక పరివర్తన జోను. ఇక్కడ నీవు నీ పాత గుర్తింపును వదిలేసి కొత్త గుర్తింపు వైపు సాగుతావు. ఒక రైలు స్వరంగంలోకి వెళ్ళినప్పుడు బయట కాంతి కొంత సమయం అదృశ్యమవుతుంది. కాని రైలు ఆగిపోయిందని కాదు, అది తన మార్గంలో పూర్తి వేగంతో సాగుతోంది. అదేవిధంగా నీ ఆత్మ కూడా సాగుతోంది, నీ భాగ్యం కూడా ముందుకు సాగుతోంది. నీవు దాన్ని ఇంకా చూడలేకపోయినా ఆ స్వరంగంలో ఆగిపోవాల్సిన అవసరం లేదు, కూర్చోవాల్సిన అవసరం లేదు, ఓడిపోవాల్సిన అవసరం లేదు. ఈ స్వరంగాన్ని దాటాలి. ఎందుకంటే స్వరంగం చివరిలో ఒక కాంతి నీకోసం ఎదురుచూస్తుంది. ఒక కొత్త ఉదయం, కొత్త చైతన్యం, ఒక కొత్త శక్తి. కాబట్టి నీవు ఈ సమయంలో ఏ స్వరంగంలో ఉన్నా నీతో నువ్వు చెప్పుకో, నేను సాగుతున్నాను, ఎందుకంటే విశ్వం నన్ను కాంతి వైపు తీసుకెళ్తుంది. ఈ చీకటి అంతం కాదు, ఇది ఒక దివ్య మలుపు. విశ్వం యొక్క సరైన సమయం, దివ్య ఆలస్యం యొక్క రహస్యం. మనం మానవులం సమయం యొక్క బంధనంలో జీవిస్తాం. ఇప్పుడే కావాలి, తక్షణం కావాలి. మనం ప్రతి కోరికను ఒక గడువులో బంధిస్తాం. కాని విశ్వం సమయంతో కాక జ్ఞానం మరియు పరిపక్వతతో పనిచేస్తుంది. నీవు కోరేది విశ్వం తిరస్కరించడం లేదు, అది కేవలం దానిని సరైన సమయంలో పంపాలనుకుంటుంది. నీవు నిజంగా దానికి అర్హత పొందినప్పుడు, నీవు దాన్ని సంభాళించగలిగినప్పుడు మరియు ఆ విషయం జీవితాన్ని నాశనం చేయకుండా మెరుగుపరిచినప్పుడు. పచ్చి పండును తీస్తే అది రుచికరంగా ఉండదు, ఆరోగ్యమివ్వదు. కాని నీవు ఓపిక పట్టి సమయమిస్తే అదే పండు అమృతంగా మారుతుంది. కొన్నిసార్లు విశ్వం ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేస్తుంది, ఎందుకంటే అది నిన్ను రక్షిస్తుంది. నీవు ఏడుస్తున్న ఆ విషయం బహుశా ఈ సమయంలో నీ శక్తితో సరిపోవడం లేదు. మరియు గుర్తుంచుకో, ఆలస్యం అంటే తిరస్కారం కాదు, అది దివ్య రక్షణ, ఆత్మసిద్ధం చేయడం, కాస్మిక్ సమన్వయం. కాబట్టి నీవు ఎందుకు జరగడం లేదు, ఎప్పుడు జరుగుతుంది అనిపించినప్పుడు కేవలం ఇలా చెప్పుకో, విశ్వం, నువ్వు సరైన సమయంలో నాకు అత్యంత సరైన విషయాన్ని నాకు ఇస్తున్నావు. ఎందుకంటే విశ్వం నుండి వచ్చినప్పుడు అది ఎల్లప్పుడూ సరైనదిగా ఉంటుంది. ఒక నిజమైన కాని అనాన్వత్ కథ. నీవు వదిలేసినప్పుడు అద్భుతాలు ప్రారంభమవుతాయి. ఆ వ్యక్తి పూర్తిగా విరిగిపోయాడు. సంబంధాలు చేతుల నుండి జారిపోయాయి. డబ్బు అయిపోయింది. ఆశ అనే సమితి అతనిలో ఏమాత్రం మిగలలేదు. చుట్టూ చీకటి మాత్రమే ఉంది. మరియు అతనికి ఇక దీనికన్నా ఘోరమేమీ జరగదు అని అనిపించింది. కాని అతను ఒక పని చేశాడు. బహుశా ప్రపంచంలోనే అత్యంత కఠినమైన పనుల్లో ఒకటి. అతను నియంత్రణను వదిలేశాడు.
అన్ని ప్రశ్నలను, ఆందోళనలు, భయాలను విశ్వానికి అప్పగించాడు. ప్రతి ఉదయం అతను రెండు మాటలు మాత్రమే చెప్పేవాడు: ధన్యవాదాలు. ప్రతి రాత్రి ఏడుస్తూ కూడా ఇలా చెప్పేవాడు: నేను లంగిపోతున్నాను, నీమీద నమ్మకముంచుతున్నాను. అతను ఏమీ చేయలేదు, కేవలం నమ్ముతూ ఉండేవాడు. ఒక సంవత్సరం గడిచింది మరియు ఒకరోజు విశ్వం అతను పూర్తి కథను తిరిగి రాసినట్టు అనిపించింది. కోల్పోయిన సంబంధాలు మరింత గాఢమైన ప్రేమతో తిరిగి వచ్చాయి. పోయిన డబ్బు సమృద్ధిగా తిరిగి వచ్చింది మరియు అసంపూర్తి అయిన కల నిజమై అతని ముందు నిలబడింది. నేను ప్రతీదీ వదిలేసినప్పుడే విశ్వం నా కథను తిరిగి రాసింది అని అతను చెప్పాడు. ఈ కథ ఒక్కరిది మాత్రమే కాదు, ఇది నమ్మకాన్ని నేర్చుకున్న ప్రతి వ్యక్తి యొక్క కథ కావచ్చు. కాబట్టి నీవు కూడా ఈరోజు ఓడిపోయే స్థితిలో ఉన్నట్లయితే ఇంకొంచెం ఆగు, ఎందుకంటే విశ్వం ఇంకా నీ కథ యొక్క అత్యంత అందమైన భాగాన్ని రాస్తుంది. ప్రతీదీ సరిగ్గా ఉంటుంది, ఎందుకంటే నీవు ఇప్పుడు విశ్వాన్ని నీ పార్ట్నర్గా చేసుకున్నావు. మరియు విశ్వం నీ పార్ట్నర్గా ఉన్నప్పుడు భయం, ఆందోళన, బాధలు అన్నీ వెనకబడిపోతాయి. ఇప్పుడు నీ జీవితం అద్భుతాలతో నిండిపోతుంది. ఒకవేళ ఈ వీడియో నీ హృదయాన్ని తాకినట్లయితే, ఈరోజు నీవు కొంచెం ఉపశమనం అనుభవించినట్లయితే దీన్ని నీ స్నేహితులకు షేర్ చేయడం మాత్రం మరిచిపోకు. ఈ వీడియో గాని మీకు ఉపయోగపడినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరిచిపోకండి. Thank you everyone.